ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ఇక మేము చెప్పాము కదా, మాకు భయం ప్రాంతాలు ఎక్కువ భయపడుతూ ఉండేది. ఇప్పుడు ప్రాణాలు పోయినా మంచిదే, etela rajender తలుచుకుని చంపిస్తాడు. ఎందుకంటే నేర చరిత్ర ఉన్న వ్యక్తే etela rajender. గతంలో ఎంతమంది చంపించడం మాకు తెలుసు. నేను పక్కన ఉన్న వ్యక్తిని కాబట్టి చెప్తున్నాను. ఆయన తలుచుకుంటే చీమ నడిపిస్తాడు. మొన్న ఉప్పల్లో కూడా ఎవరో ప్రెస్ మీట్ పెడితే కూడా వాళ్ళపైన దాడి చేయించిన, అంటే వాళ్ళ మనుషులు కానీ అతనికి సంబంధించిన వాడిని దాడి చేయించిన చరిత్ర ఉన్న వ్యక్తి మమ్మల్ని కూడా తప్పకుండా ఏదో చేస్తాడని భయం కొద్దున్నాం. ఈ రోజు ఎందుకు వచ్చామంటే ఇంకా 2 రోజులు అయితే ఎలక్షను, మా ప్రాణాలు పోయినా మంచిదే, మేము చనిపోయినా మంచిదే, కానీ ఇలాంటి వ్యక్తికి మీరు ఓటేసి మీ జీవితాన్ని కోల్పోవద్దు. మా జీవితం పోయినా మంచిదే, మీ జీవితం కోల్పోవద్దని ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. etela rajender వ్యక్తి ఒక్క పార్టీ వ్యక్తిని కూడా విమర్శించిన రోజు లేదు. ఇదే కేసీఆర్తో తలుచుకుంటే ఇంకా వాళ్ళకు కేసీఆర్ గారికి ఉన్న ఇతనికి సంబంధాలు ఉన్నాయి. ఏ ఒక్క రోజు కేసీఆర్ గారిని విమర్శించిన రోజు లేదు. కవిత గురించి బీజేపీ పార్టీలో ఇంతమంది ధర్నాలు చేసినా, ఇంతమంది ప్రెస్ మీట్లో మాట్లాడినా ఏ ఒక్క రోజు etela rajender కవితను అరెస్ట్ చేయాలని మాట్లాడలేదు. ఇదే బీజేపీ పార్టీలో నాయకుడే కదా, ఏ ఒక్క రోజు కవితను అరెస్ట్ చేయమని చెప్పలేదు కదా. అలాగని ఆయనకు అన్ని పార్టీలతో సంబంధం ఉంటాయి. అన్ని పార్టీ ఈయన ఒక స్థాయిలో ఉన్నప్పుడు అన్ని పార్టీ నాయకులతో వ్యవహారం పెట్టుకుంటాడు, అన్ని పార్టీలతో కమ్యూనికేషన్ ఉంటుంది. ఆయన ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికైనా సీక్రెట్గా మాట్లాడుకుంటే ఒక్కడే కార్లో పోతాడు, ఎవరు రానివ్వరు. ఎవిడెన్స్ లేకుండా ప్రతి పనిలో ప్రతి దాంట్లో ఎవిడెన్స్ లేకుండా చేసే ముఖ్య వ్యక్తి etela rajender గారు. స్టేట్ వైజ్లో జరిగింది. దానిలో వ్యవసాయ రంగం హుజూరాబాద్లో ఎక్కువ ఉంది కాబట్టి మాకు తెలిసిన విషయం అక్కడ ఇచ్చారు, నెగిటివ్నే ఇచ్చారు. అప్పుడు అధికార పార్టీ etela rajender పార్టీలో ఉన్నాడు కాబట్టి దాన్ని మభ్యపుచ్చారు, బయటికి రాకుండా దాన్ని కప్పిపుచ్చిళ్ళు. అంటే చెప్పాను కదండి, ఇప్పుడు మనకు సంబంధించిన ఏదైనా ఎవిడెన్స్ ప్రూఫ్ కావాలని ఇప్పటి వరకు మాకు ఎవిడెన్స్ ప్రూఫ్ రావడానికి ఇన్ని రోజులు పట్టింది. అది ఎవిడెన్స్ సహా మేము ముందుకు వచ్చడం జరిగింది. లేక ఇంకా చాలా విధాలు ఆయన చేసిన అక్రమ అన్యాయాలు ఉన్నాయి. కాకపోతే వాటికి సంబంధించిన ప్రూఫ్లు లేకనే ఆగినాం. అవి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడున్న స్థానికంగా ఉన్న ఇప్పుడున్న సీఎం గారికి మేము అది నోటీస్ ఇస్తాం. మేము అది అతని పైన తగిన చర్య తీసుకోమని కంపల్సరీ మేము నాకు వ్యక్తిగతంగా క్లాసెస్ రావడం ఏం లేదు. మేము మా ప్రాంతంలో ప్రజలకు అభివృద్ధి చేయాలి, మా ప్రాంతంలో ఉన్న జనాలు అభివృద్ధి కావాలి అని కోరుకునే వ్యక్తులము. మాకేం పని చేయకపోయినా, ఏ రోజు ఒక రూపాయి ఎవరికి ఇవ్వకపోయినా, మమ్మల్ని ఏ పదవి అయిపోయినా ఏ పవర్ అయిపోయినా అభిమానంతో ఆయన మా ప్రాంతంలో ఉన్న ఒక ఎమ్మెల్యే అని మేము ఏ కష్టం వచ్చినా పక్క నుండి ఆదుకున్న వ్యక్తులం. కానీ మా ముందే వండుకుంటూ మాతోనే వండుకుంటూ ఇలాంటి అన్యాయాలు చేసిన తర్వాత ప్రజలందరూ మమ్మల్ని అడుగుడు, మీ సార్ ఈ పని చేస్తలేడు, మమ్మల్ని పట్టించుకుంటలేడు, ఇంత అన్యాయం జరుగుతుందని. మాకు నిజంగా ఇతను అన్యాయం చేస్తాడు, ఇతను ప్రజలకు అన్యాయం చేస్తాడని తెలిసిన తర్వాత మేము పక్కకు వచ్చి బయటికి జరగడం జరిగింది. ఆ తర్వాతనే ఇవన్నీ ఏంది etela rajender వెనక జరిగే కుంభకోణం ఏంది, ఈయన నిజస్వరూపం ఏందని మొత్తం ఎంక్వైరీ చేస్తే ఈ రోజు వరకు etela rajender నిజస్వరూపం అంతా బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు మేము బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మేము స్వచ్ఛందంగా మేమే అందరం బయటకు వచ్చి మాట్లాడుతున్నాం. మా వెనకాల ఉన్నవారు ఎవరు లేరు. మా వేళ మా ప్రాణాలు తీయాలనుకో ప్రాణాలు తీసే etela rajender ఉంటాడు, అతను మమ్మల్ని చంపేటప్పుడు వస్తే మీరు మీ ద్వారా మీ మీడియా ద్వారా తెలియండి. మాకు ఈగ వాళ్ళినా మా మీద ఎలాంటి మాకు చిన్న గీత పడ్డ కూడా దానికి etela rajender బాధ్యుడు.